నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఘట్టం అనిల్ కుమారి ఆ, స్టేట్ మహిళా వింగ్లో ఆ, ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు.
జై శ్రీరామ్. నమస్తే అండి. నేను ఘటం అనిల్ కుమారి, తాడ్బండ్ నివాసి. నేను భారత్ హుమ హిందూ వాహిని state general secretary plus Bharat human రైట్స్లో మహిళా వైస్ ప్రెసిడెంట్ అండి, స్టేట్ మహిళా వైస్ ప్రెసిడెంట్. నేను ఇప్పటిదాకా చేస్తుంది మన భారతదేశానికి లవ్ జిహాద్ కేసెస్, గోమాతని కాపాడడము, మళ్ళీ లలిత విష్ణు హనుమాన్ చాలీసా, భగవద్గీత, మన కట్టుబొట్టు, సంప్రదాయం, సంస్కృతి ఇవన్నీ కాపాడుతూ మన భారతదేశానికి మళ్ళీ లీగల్గా కూడా భారత్ హ్యూమన్ రైట్స్ నుంచి కొన్ని చేపట్టాము. లవ్ జిహాద్ కేసెస్, బేటీ బచావ్, ఘర్ వాపసి, బహులావ్ ఇలాంటివి చాలా ఉన్నాయి. సో దానికి భారత్ హ్యూమన్ రైట్స్లో ఉన్నందుకు నేను దానికి న్యాయం చేస్తానని సభ మీ అందరి ముందర. జై శ్రీరామ్.
రెండు వేల ఇరవై మూడులో స్థాపించడం జరిగింది. ఇది స్థాపించిన తర్వాత కొంతమంది సభ్యులతో మనము ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో బ్లడ్ బ్యాంక్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బ్లడ్ బ్యాంక్ తోటి మనం క్యాంపులు పెట్టడం ఈ మధ్యలో చాలా జరిగినాయి. తర్వాత ఆ, మెడికల్ క్యాంపులు కూడా వేయడం, మెడికల్ క్యాంపులు కూడా మేము పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. ముందు ముందు కార్యక్రమాలు కూడా ఇంకా చాలా కార్యక్రమాలు మేము అనుకున్నాం. చెట్లు నాటే ఇప్పుడు ఇప్పుడు ఈ సీజన్ చెట్లు నాటే సీజన్ వచ్చింది. చెట్లు నాటే కార్యక్రమాలు కూడా మేము స్టా స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ కాలనీలో కాకుండా కొన్ని అవుట్స్కర్ట్స్లో కూడా మంచి ఎక్కడ ప్లేస్ ఫ్రీగా ఉంటే అక్కడ మొక్కలు నాటడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు ఆ, చేయడానికి ముందుంటుంది. ప్రభుత్వాన్ని కూడా మేము మన శ్రీకాంత్ ముదిరాజ్ గారు మాట్లాడతారు.
Post post.
ఉం?
State executive member, Telangana state executive member.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్ ముదిరాజ్ జింక. నేను భారత్ హ్యూమన్ రైట్స్ దాంట్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్ చేరాను కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో. మనకి అందరికీ తెలిసినట్టు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు పబ్లిక్ కానీ. ఈ భారత్ హ్యూమన్ రైట్స్ నేర్పరంగా నేను వాళ్ళందరికీ అయినంత వరకు సహాయపరుస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎలా అంటే మనం ఎన్నో స్కూళ్ళలో చూస్తున్నాం, పిల్లలను కానీ ఫీజెస్ కానీ కొంతమంది బొట్టు పెట్టుకొచ్చినారని చెప్పేసి వీళ్ళందరినీ బయటికి వెళ్ళగొట్టడం కానీ, ఇవన్నీ మన హక్కులు. మనం ఎలా ఉండాలి, ప్రతి ఒక్కరికి అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. మన ఒక్కరి గురించి ఆలోచించాల్సిన ఏం లేదు. ఇలాంటి ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చిన స్టేట్ లెవెల్ కానీ డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ నేను అందరికీ సహాయపడతానని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఇంతకుముందు చెప్పినట్టు చైర్మన్ గారు మనకి జిల్లాల వారీగా, రాష్ట్రం వారీగా ప్రెసిడెంట్లను కానీ, వైస్ ప్రెసిడెంట్లను కానీ, జనరల్ సెక్రటరీలు కానీ, వీరందరినీ కూడా ఎవరైతే ఉత్సాహవంతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందంజలో తీసుకురా వచ్చేటువంటి బాధ్యత అప్పచెప్పింది. కాబట్టి అదేవిధంగా నిరుపేదల పక్షాన, రానున్న యువకుల పక్షాన, ఇంకా ఎవరైతే ఈ విధంగా కొన్ని కొన్ని అన్యాయాలు జరిగి, అక్రమాలు జరిగి ఏ విధంగానైతే కొట్లాలు లేకుండా ఉన్న వాళ్ళందరి పక్షాన నిలబడి భారతీయ హ్యూమన్ రైట్స్ అనేది ఒక పవర్గా వాడుకొని వాళ్ళందరి పక్షాన నిలబడి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము చూస్తామని మీరందరి సాక్షిగా, మీ మీడియా మిత్రుల సాక్షిగా చెప్తా ఉన్నాను.
Telangana temple protection సెల్కి ప్రెసిడెంట్గా ఉన్నారు, తను మాట్లాడతారు.
నమస్కారం అండి. మన కృష్ణారెడ్డి గారు మన దేవాలయాల గురించి ప్రొటెక్షన్గా మమ్మల్ని ఎన్నుకున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. ఇంకా మన మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారం. దేవాలయాలు కొన్ని పురాతనం దేవాలయాలు కూడా ఈ రోజుకి ఇబ్బందులలో ఏదో దేవాలయాల ల్యాండ్లు ప్లస్ పురాతనం నుండి ఉన్న దేవాలయాలు కూడా కూల్చివేతలు, ఇంకా అక్కడ ఎన్నో స్థానికుల మీద కూడా ప్లస్ వ్యవస్థాపకుల మీద కూడా, అవే కాకుండా అక్కడ ఎదుగుదలకు కూడా అడ్డుపడుతున్న వాటిలో వెనకబడి వాళ్ళకి ఎక్కడ ఏమీ జరగనీయకుండా పెడుతున్న చోట కూడా ఆపుతున్న దగ్గర మనకి ఏమైనా మన భారత్ హ్యూమన్ రైట్స్ మన టెంపుల్ ప్రొటెక్షన్కి వాళ్ళు ఫోన్ చేసిన మమ్మల్ని సహాయం తీసుకున్న మేము అందరికీ నిత్యము ప్రతి అందుబాటులో ఉండి దేవాలయాల పట్ల ఇంకా ధర్మం పట్ల సంస్కృతి పట్ల మన సనాతన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ మనం ముందుకు తీసుకెళ్లాలని కూడా ఇప్పుడు మన గాజుల రామారంలోనే మన సత్యనారాయణ స్వామి దేవాలయం నల్లగుట్ట దగ్గర ఉంది. అది పురాతనం నుండే నలభై సంవత్సరాల నుండి నరసింహస్వామి నూట యాభై సంవత్సరాల నుండి కూడా అక్కడ పూజలు జరుగుతూనే ఉన్నాయి. ఇలా మన దేవాలయాలని వెనకబడి ఉన్న దేవాలయాలు కూడా బయటికి రాకుండా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనము బయటికి మన భాగ్యనగరంలోనే కాకుండా మనం మొత్తం ఆల్ స్టేట్లో కూడా మనం చూపించుకుంటూ మనం చేస్తున్న కార్యక్రమాలు, మన హిందువులలో తెస్తున్న చైతన్యము, అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు, ప్రతి నిత్యము ప్రతి దేవాలయాలలో జరుగుతున్న కార్యక్రమాలను కూడా మన సనాతన సంస్కృతి సాంప్రదాయాలని కాపాడుతూ మనం ముందుకు తీసుకెళ్లాలని మన హిందువులందరికీ కూడా కోరుతున్నాము.
అలా పైకి.
మన ఇంకా నమస్కారం.
Okay, Bharat human rights organisation నుంచి మన దీపక్ ముదిరాజ్ గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఇతను ఈ ఈ ఏరియాలో మొత్తం కార్యక్రమాలు చేయడానికి, ఇదే విధంగా అన్ని స్టేట్లలో కూడా ఈ కార్యక్రమాలను మేము చేయడానికి ముందు ఉంటామని ముదిరాజు మన దీపక్ ముదిరాజు గారు ముందుకు వచ్చారు. ఆయనకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీరు మాట్లాడు ఆర్గనైజేషన్ తరపు నుంచి అందుకనే ధన్యవాదాలు.
రెడీయా?
పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఈరోజు ఎందుకు జరిగిందంటే, భారత హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ చైర్మన్ నేను. ఈ సంస్థను స్థాపించి రెండు వేల ఇరవై మూడులో స్థాపించాను. దీనికి గాను దేశవ్యాప్తంగా కూడా కొంతమంది మెంబర్స్ తీసుకొని మా సేవా కార్యక్రమాలు చేయాలని ముందు వచ్చాము. అదేవిధంగా ఆ రాష్ట్రంలో కూడా చేయాలని తెలంగాణ స్టేట్లో, తర్వాత ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, అన్ని స్టేట్లలో కూడా మన మెంబర్స్ కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం సేవా కార్యక్రమాలు చేయడానికి ఈ భారత్ హ్యూమన్ రైట్స్ తరపు నుంచి. ఈరోజు ఈ కార్యక్రమంలో మన దీపక్ ముదిరాజు, కె దీపక్ ముదిరాజుని జాయింట్ సెక్రటరీగా, నేషనల్ జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. మేమందరం అతనికి ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడానికి ఈరోజు ఈ పత్రికా సమావేశం జరపడం జరిగింది. అదేవిధంగా మన శ్రీకాంత్ ముదిరాజు, అతనికి మన తెలంగాణ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఈ పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు జయ దీపక్ ముదిరాజు. నేను భారతీయ జనతా పార్టీ యువమోర్చా రాష్ట్ర నాయకునిగా చేస్తా ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్గా ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్ అల్వాల్గా చేస్తున్నాను. ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ తరఫు నుంచి మనకి నేషనల్ జాయింట్ సెక్రటరీగా పదవి ఇవ్వడం జరిగింది కృష్ణారెడ్డి గారు చైర్మన్ గారు. కాబట్టి వాళ్ళు ఎంత ఎంత నమ్మకమో ఆ విశ్వాసంతోనైతే ఈ ఈ పదవిని మనకు అప్పచెప్పిండ్రో అంతే నమ్మకము అంతే విశ్వాసంతో ముందంజ ఉండి భారతీయ జ- భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ తరఫు నుంచి ఎటువంటి కార్యక్రమాలకైనా కూడా ముందుండి నడిపించడానికైనా కూడా వెనుకకు పోకుండా ముందుండి నడిపించి యువకులను కూడా ఉత్సాహవంతులను కూడా దీంట్లో తీసుకొని మనకు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా నుంచి కూడా వాళ్ళు మనకి కొన్ని బాధ్యతలను అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఆ బాధ్యతల ప్రకారం రానున్న రోజులలో కొన్ని వింగ్స్ ఉన్నాయి మనకి. ఎట్లా అంటే ఎన్విరాన్మెంటల్ వింగ్ కానీ, మెడికల్ వింగ్ కానీ, కాకపోతే యువకుల వింగ్ కానీ, టెంపుల్ ప్రొటెక్షన్ వింగ్ కానీ, ఇట్లాంటి వింగ్స్లో ప్రతి ఒక్క యువకులని ఉత్సాహవంతులను అందరినీ తీసుకొని భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఇంకా ముందంజలో తీసుకుపోయే విధానంగా మేము పనిచేయబోతున్నాం. ఎందుకంటే మనకి ఇప్పుడు నేషనల్గా ఇచ్చినారు. ఆ నేషనల్లో ఏ విధంగా అయితే పనిచేయాలో అదే విధంగా స్టేట్లో, డిస్ట్రిక్ట్లో ప్రతి ఒక్క రంగాల్లో ప్రతి ఒక్క అంశాన్ని ప్రతి ఒక్క అంశం పక్ష- పక్షాన ప్రజల పక్షాన నిలబడి కొట్లాడడానికి భారతీయ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ అనేది ముంగడు ఉంటుంది. మేము ముంగడు ఉంటాం. మా వంతు సహాయ సహకారాలు అందరికీ కూడా అందిస్తాము. ఏదున్నా మా దాకా వచ్చి కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా మేము మా వంతు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ చేయడానికే ముందుంటాం. కాబట్టి అదే విధానంగా వారు అప్పచెప్పినటువంటి పదవికి న్యాయం చేస్తామని చెప్పి కోరుకుంటూ ఇంతవరకు సెలవు.